హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీ బిట్స్లో చివరి చాప్టర్ మూల్యాంకనం మదింపు. ఈ చాప్టర్లోని 50+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా అకాడమీ బుక్లోనివే అండి. సో ఎవరికైనా మ్యాథ్స్ మెథడాలజీ అకాడమీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ పీడిఎఫ్ కావాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, డౌన్లోడ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మూల్యాంకనం అనేది అవిరళ ప్రక్రియ అని పేర్కొన్నది ఎవరు? Answer option 3 Kothari commission. Next one, క్రింది వానిలో విద్యార్థుల సమగ్ర ప్రగతిని, సామర్థ్యాలను అంచనా వేయడానికి ఉపయోగించే ప్రక్రియలన్నింటినీ కలిగి ఉన్నది ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 మదింపు. నెక్స్ట్ వన్, బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు చేయు మూల్యాంకనం. బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు చేసేటువంటి మూల్యాంకనం ఆప్షన్ 4 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, విద్యార్థులు తమకు తాము నేర్చుకుంటూ పరీక్షించుకుంటూ సరిచూసుకునే మదింపు విధానం ఏమిటి? విద్యార్థులు తమకు తాము నేర్చుకుంటూ పరీక్షించుకుంటూ సరిచేసుకునే మదింపు విధానం ఆప్షన్ 2 అభ్యసనంతో పాటు మదింపు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నిర్మాణాత్మక మదింపునకు సంబంధం లేని అంశం ఏది? Answer option 4 blue print. Next one, AB equal to 5 centimetres, BC equal to 4 centimetres మరియు CA equal to 1 centimetre కొలతలతో త్రిభుజం ఏబిసిని నిర్మించుము. దీని ద్వారా పరీక్షించగల విద్యా ప్రమాణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ. నెక్స్ట్ వన్, నిర్ణీత కాలంలో బోధన జరిపిన తరువాత ఆశించిన విద్యా ప్రమాణాలు ఏ మేరకు సాధించాలో తెలుసుకోవడానికి చేసే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ వన్, విద్యార్థి 1 నుంచి 100 వరకు ఉన్న సంఖ్యలను రాస్తే ఆ సామర్థ్యం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగించేటువంటి మూల్యాంకన సాధనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 నిర్ధారణ మాపనులు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సమాధానం ఎంపిక చేయవలసిన రకం కానిది. సమాధానం ఎంపిక చేయవలసిన రకం కానిది ఆప్షన్ 1 ఖాళీలను పూరించడం.
నెక్స్ట్ వన్, నిర్మాణాత్మక మదింపులో లఘు పరీక్షకు కేటాయించిన మార్కులు. నిర్మాణాత్మక మదింపులో లఘు పరీక్ష లేదా స్లిప్ టెస్టుకు కేటాయించినటువంటి మార్కులు ఆప్షన్ 2 20 మార్కులు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సంగ్రహణాత్మక మదింపునకు సంబంధించిన అంశం. సంగ్రహణాత్మక మదింపుకు సంబంధించిన అంశము ఆప్షన్ 4 బ్లూ ప్రింట్. నెక్స్ట్ వన్, ప్రాథమిక తరగతులలో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో సమస్య సాధనకు కేటాయించిన మార్కుల శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 1 50%. నెక్స్ట్ వన్, విద్యార్థులు ధనాత్మక రుణాత్మక సంఖ్యలను సంకలనం చేయునప్పుడు చేయు దోషాలను గుర్తించడానికి ఉపయోగించు మాపనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 లోప నిర్ధారణ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో లఘు సమాధాన ప్రశ్నల రకానికి చెందినది. లఘు సమాధాన ప్రశ్నల రకానికి చెందినది ఆప్షన్ 2 ఖాళీలను పూరించడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో బ్లూ ప్రింట్లో లేనిది. బ్లూ ప్రింట్లో లేనిది ఆప్షన్ 4 కఠిన స్థాయి భారత్వం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విషయనిష్ట ప్రశ్న రకానికి చెందనిది. విషయనిష్ట ప్రశ్న రకానికి చెందనిది ఆప్షన్ 4 పూరణం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వ్యాసరూప ప్రశ్నల లక్షణం ఏమిటి? వ్యాసరూప ప్రశ్నల లక్షణం ఆప్షన్ 2 అల్ప విశ్వసనీయత. నెక్స్ట్ వన్, విద్యార్థి యొక్క కౌశలాలను మదింపు చేయడానికి ఉపయోగపడు పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రయోగ పరీక్షలు. నెక్స్ట్ వన్, సంగ్రహణాత్మక ప్రశ్నాపత్రంలో విషయనిష్ట ప్రశ్నలకు ఇవ్వాల్సిన భారత్వం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 10%. నెక్స్ట్ వన్, గణితం నందు ఇంటి పని యొక్క విజయం దీనిలో ఇమిడి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 2 క్రమంగా చూడడం, సరిదిద్దడం, పరిపుష్టిని ఇవ్వడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో బహుళైచ్ఛిక ప్రశ్నల తయారీకి సంబంధం లేని నియమం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 ప్రశ్నల ప్రత్యామ్నాయ జవాబుల సంఖ్య సమానంగా ఉండకూడదు. నెక్స్ట్ వన్, విద్యార్థి క్రమంగా ప్రతి సంవత్సరం పొందిన వాస్తవిక ప్రగతి సమాచారాన్ని సూచించేది? Answer option 2 cumulative record.
నెక్స్ట్ వన్, 34, 62, 15, 70, 75, 5 సంఖ్యలను ఆరోహణ క్రమంలో రాయండి అను ప్రశ్న ద్వారా విద్యార్థిలో క్రింది విద్యా ప్రమాణాన్ని పరీక్షించగలం. ఆన్సర్ ఆప్షన్ 4, కారణాలు తెలపడం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నిరంతర సమగ్ర మూల్యాంకనంకు సంబంధం లేనిది? ఆన్సర్ ఆప్షన్ 4, లోప నిర్ధారణ పరీక్ష. నెక్స్ట్ వన్, ప్రాథమిక స్థాయిలో 1, 2 తరగతులకు సంగ్రహణాత్మక మదింపులో మౌఖిక ప్రశ్నలకు కేటాయించిన మార్కుల శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 1, 40%. నెక్స్ట్ వన్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఉపయోగించే మూల్యాంకన సాధనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, ప్రాజెక్టు పనులు. నెక్స్ట్ వన్, 365 230 కంటే ఎక్కువ అను వాక్యాన్ని బ్రాకెట్ గుర్తు ఉపయోగించి రాయండి అను ప్రశ్న ద్వారా విద్యార్థిలో క్రింది విద్యా ప్రమాణాన్ని పరీక్షించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 1, వ్యక్తపరచడం. నెక్స్ట్ వన్, విద్యార్థుల విద్యా వికాసాన్ని అంచనా వేయడానికి ఉపయోగించే మూల్యాంకన సాధనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4, నియోజనాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వస్త్రాశ్రయత అధికంగా ఉండే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2, విషయనిష్ట ప్రశ్నలు. నెక్స్ట్ వన్, ఇచ్చిన జాబితాలోని ఒక అంశం మిగిలిన అంశాలకు భిన్నంగా ఉంటుంది. భిన్నమైన అంశాన్ని గుర్తించడంపై ఇచ్చే ప్రశ్నను డాష్ రూప ప్రశ్న అంటారు. ఆన్సర్ ఆప్షన్ 3, వర్గీకరణ రూపం. నెక్స్ట్ వన్, విద్యార్థి 4x + x = 0 అనే వర్గ సమీకరణానికి ఒక మూలం -1 అని సరిచూసినట్లయితే అది ఈ లక్ష్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 2, అవగాహన. నెక్స్ట్ వన్, 3/8 + 2/8 సమస్య సాధనను సంఖ్యారేఖపై సాధించుము అను ప్రశ్న ద్వారా విద్యార్థులో పరీక్షించదగు విద్యా ప్రమాణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1, ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ. నెక్స్ట్ వన్, తరగతిలో ఒక విద్యార్థి స్థాయిని, స్థానాన్ని నిర్ణయించడానికి ఉపయోగపడు మూల్యాంకన సాధనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3, సంగ్రహణాత్మక మదింపు. నెక్స్ట్ వన్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించిన మార్కుల శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 1, 20%.
నెక్స్ట్ వన్, గణితానికి సంబంధించిన నిర్వచనాలు, లక్షణాలు, ధర్మాలు మొదలగు వాటిని పరీక్షించుటకు క్రింది ప్రశ్నలు ఉపయోగపడతాయి. ఆన్సర్ ఆప్షన్ 3 సంక్షిప్త సమాధాన ప్రశ్నలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పోటీ పరీక్షలకు ఉపయోగించు ప్రశ్నల రకం. ఆన్సర్ ఆప్షన్ 2 బహుళైచ్ఛిక ప్రశ్నలు. నెక్స్ట్ వన్, విద్యార్థికి గణిత భావనల పట్ల అవగాహన స్థాయిని, విశ్లేషణ సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఇవ్వదగిన నియోజనాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 వ్యాసక్తుల భాగం. నెక్స్ట్ వన్, ఇచ్చిన ప్రశ్నలకు సమాధానం సత్యం లేదా అసత్యం రూపంలో ఉండే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రత్యామ్నాయ ప్రశ్నలు. నెక్స్ట్ గత డిఎస్సి మరియు టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి ఇవి. క్రింది వాటిలో ఒకటి రూపాత్మక మూల్యాంకన ఉద్దేశం కాదు. ఆన్సర్ ఆప్షన్ 2 విద్యార్థులను పోల్చుట. నెక్స్ట్ వన్, స్వతంత్ర భావ వ్యక్తీకరణకు అవకాశం ఇచ్చే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్ వన్, ఈ రకమైన మూల్యాంకనం అభ్యసన కృత్యాల నాణ్యత, అభ్యసనంలో పునర్బలనం, మదింపు చేయుటకు సహాయపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 2 రూపణ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి లేదా తరగతి మొత్తం యొక్క అభ్యసనం నందలి నిర్దిష్టమైన బల దుర్బలాంశాలను కనుగొనుటకు వీలు కల్పించే మూల్యాంకనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, సంవత్సరాంత పరీక్షలలో గణిత నిష్పాదన ఆధారంగా విద్యార్థులను వర్గీకరించు మూల్యాంకన రకం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ వన్, సమగ్ర సంగ్రహణాత్మక మూల్యాంకనంను దురుద్దేశపరిచిన ఒక ముఖ్య విషయం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 పరిజ్ఞానం. నెక్స్ట్ వన్, విద్యార్థికి సంబంధించిన నిరంతర సమగ్ర మూల్యాంకనంలో ప్రాధాన్యత గల ప్రశ్న అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 సమగ్ర అభివృద్ధి. నెక్స్ట్ వన్, కొంతకాలం అభ్యసనం జరిగిన తర్వాత సాధనను మాపనం చేయు పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 సాధనా పరీక్ష. నెక్స్ట్ వన్, వృత్తం is to pi r square double is to చతురస్రం is to ఇది ఈ రకమైన ప్రశ్న.
ఆన్సర్ ఆప్షన్ 4 సాదృశ్య రూపం. నెక్స్ట్ వన్, విద్యార్థుల్లో అభ్యసన ప్రతిబంధకాలకు కారణాలు కనుగొనుటకు తగిన మూల్యాంకనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి విషయనిష్ట రూప పరీక్షల పరిమితి. ఆబ్జెక్టివ్ టెస్ట్ యొక్క పరిమితి ఆప్షన్ 4 హెచ్చు స్థాయి మానసిక సామర్థ్యాలు పరీక్షించడం ఇందులో కుదరదు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఉత్తమ మూల్యాంకన లక్షణం కానిది? ఆన్సర్ ఆప్షన్ 2 ఆత్మాశ్రయత కలిగి ఉండాలి. నెక్స్ట్ వన్, నిరంతర సమగ్ర మూల్యాంకనానికి చెందని లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 1 విద్యార్థి ఎక్కువ మార్కులు సాధించేలా తయారు చేయడం. నెక్స్ట్ వన్, గణిత పాఠ్యపుస్తక మూల్యాంకన విధానం. Answer option 2 Hunter's score card. Next one, లక్ష్యాత్మక ప్రశ్న రకానికి చెందనిది. ఆన్సర్ ఆప్షన్ 2 వ్యాసరూప ప్రశ్నలు అనేవి లక్ష్యాత్మక ప్రశ్న రకానికి చెందదు. నెక్స్ట్ వన్, క్రింది ప్రశ్న ఈ రకానికి చెందిన ప్రశ్న. చతురస్రం is to 4a double is to వృత్తం is to. Answer option 1 సాదృశ్య రూపం. నెక్స్ట్ వన్, బోధనాభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు చేసే మూల్యాంకనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 నియత మూల్యాంకనం. నెక్స్ట్ వన్, అభ్యాసకుల బలాలు బలహీనతలను తెలుసుకోవడానికి ఉద్దేశించిన పరీక్షలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 1 నిర్ధారణ పరీక్షలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.